హాయ్ అండి, welcome to మా ఇంటి రుచులు. వేడి వేడి మిరియాల చారు ఇలా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ కొన్ని మిరియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చగా దంచుకోండి. మెత్తగా కాదండోయ్, కచ్చా పచ్చగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక గంట నూనె వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే టమాటాలు. ఇప్పుడు టమాటాని బాగా కలుపుకొని ఆ తరువాత నానపెట్టిన చింతపండు రసంని పోసుకొని, అలాగే ఒక చెంబు నీరు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టండి. బాగా మరిగాక మూత తీసుకొని సరిపడ ఉప్పు వేసుకొని ఇందాక దంచి పెట్టుకున్న పెప్పర్ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు వదిలేయండి. అంతే అండి, అయిపోయింది. మరిగా ఈ వేడి వేడి రసంని వేడి వేడి అన్నంలోకి అలా పోసుకొని తింటే ఆహా! సో సర్ది, దగ్గు ఏది ఉన్నా మాయమండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to మా ఇంటి రుచులు. Thank you.